హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను యూట్యూబ్ గురించి అయితే కొన్ని టిప్స్ అయితే మీతో చెప్పాలనుకుంటున్నానండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా మనం first time YouTube channel start చేయాలి అనుకునే వాళ్ళకి ఫోన్ ఉంటే సరిపోతుందండి. ఇంకా ఫోన్లో మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అయ్యే ఉంటుంది మనకి. ఫోన్ కొనుక్కోగానే మనం ఇవన్నీ క్రియేట్ చేసుకుంటాం కదా, అలానే మన యూట్యూబ్ ఛానల్ అయితే మన పేరు మీద క్రియేట్ అయ్యే ఉంటుంది. ఇంకా మీరు యూట్యూబ్ చూసేటప్పుడు కింద ప్లస్ మార్కు, దాని పక్కన సబ్స్క్రైబ్, దాని పక్కన యూ అని ఉంటుంది చూడండి, అది ఓపెన్ చేస్తే మన పేరు మన పేరు మీద యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయ్యే ఉంటుంది. ఇంకా మీరు వీడియోస్ తీసుకుని అప్లోడ్ చేసేసుకోవడమే. మీరు ఫస్ట్ ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఇంకా మేము అసలు ఏం వీడియో తీయాలి, ఎలా పెట్టాలి, ఎలా అప్లోడ్ చేయాలి అని కన్ఫ్యూజన్లో ఉంటారు. ఈ వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. ఇంకా నేను వాటి గురించి ఈరోజు అయితే కొన్ని టిప్స్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఫస్ట్ అసలు ఏం కంటెంట్ తీసుకోవాలా అన్నది కూడా ఒకటి ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఫస్ట్ కామెడీ తీసుకుంటున్నామా, లేకపోతే మన లైఫ్ స్టైల్ తీసుకుంటున్నామా, లేకపోతే రైతు వారి పనులు తీసుకుంటున్నామా, ఇంకా ఇంకా మనం టైలరింగ్ చేస్తుంటాం, కుట్టుపూలు చేస్తుంటాం, కుకింగ్ చేస్తుంటాం, అలా వీడియోస్ తీసి కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు.
ఇంకా అలా మన ఇంట్లో ఆడవాళ్ళము.
ఇంకా అలా షార్ట్స్ రూపంలో చేసుకోవచ్చు, ఫుల్ వీడియోస్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అలా మనం యూట్యూబ్ యూట్యూబ్ అయితే అలా స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, ఈ యూట్యూబ్ మీదే మనం సక్సెస్ అవ్వాలి అంటే ఇంకా ప్ర ప్రతి ప్రతిసారి కూడా వీడియోస్ తీస్తూ పెడుతూ ఉంటూనే ఉండాలి. ఒకరోజు మనకి యూస్ రాలేదు, దీన్ని చేయటం అనవసరం అని చెప్పి దీన్ని వదిలేయకుండా ఇది సక్సెస్ అయిన దాకా కూడా ఇంకా అలా రోజుకి షార్ట్స్ అయితే రెండు మూడు వీడియోస్ అయితే కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. ఇంకా అలా మనకు సబ్స్క్రైబ్గా అయితే పెరుగుతారు. ఇంకా అలా full video one by day, two two డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అట్లా ఇంకా అప్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా షార్ట్స్ మాత్రం డే రోజు ప్రతిరోజు కూడా ఒకటి రెండు మూడు వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవాలండి. ఇంకా అలా అయితే చేయాలి. ఇంకా దాని తర్వాత ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి కదండి, కుకింగ్ వీడియోస్ కానీ, మనం ఇప్పుడు టైలరింగ్ వీడియోస్ కానీ, ఏదైనా మనం మోడల్గా ఏదన్నా కొనుక్కున్నప్పుడు అది చూపించడం కానీ, అలా ఏదో ఒకటి క్రియేట్ చేసేసుకొని వీడియో తీసుకొని దాన్ని మనం సెట్ చేసుకొని అప్లోడ్ చేసేసుకోవచ్చు. వీటికైతే కొన్ని యాప్స్ అయితే కావాలండి. నేనైతే విఎన్ యాప్ అయితే వాడతాను. ఆ విఎన్ యాప్ అయితే నాకు చాలా సులువుగా ఉంటుందండి. మీరు కూడా విఎన్ యాప్ అయితే విఎన్ యాప్ యాడ్ చేసేసుకుని ఆ విఎన్ యాప్లో మనం ఇప్పుడు వీడియో ఒకటి వీడియో తీసుకోవాలండి. వీడియో తీసుకుని ఎక్కడైనా మిస్టేక్లు అయితే మధ్య మధ్యలో వస్తుంటాయి కదా, అవి కట్ చేసేసుకొని మనం వీడియో అయితే సేవ్ చేసుకొని దాన్ని మన యూట్యూబ్లో అయితే సేవ్ వాయిస్ ఓవర్ కూడా విఎన్ యాప్లోనే ఇచ్చుకోవచ్చు అండి. మనం ఫస్ట్ కుకింగ్ వీడియోస్ తీసేటప్పుడు ఆ సౌండ్స్ ఈ సౌండ్స్ వస్తుంటాయి కదా, మనం అప్పుడు వాయిస్ అయితే ఇవ్వలేము. ఇంకా అందుకే వీడియోస్ తీసిన తర్వాత తర్వాత విఎన్ యాప్లోకి వెళ్ళి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకొని మనం వీడియో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా అలా అయితే ఉంటుందండి. మనకి ఫస్ట్ ఇది ఫస్ట్ ఇప్పుడు యూట్యూబ్ అయితే మనకి ఏమి ఇచ్చిందంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్స్ ఇంకా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే రావాలని చెప్పి మనకి యూట్యూబ్ అయితే ఈ ఇదైతే పెట్టిందండి. ఇంకా అలా ఇంకా మనకి three thousand watch hours subscribe అయితే ఎలాగోలాగా వచ్చేస్తారండి. ఎందుకంటే మనం షార్ట్స్ ప్రతిరోజు డైలీ కూడా ఒకటి రెండు అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి సబ్స్క్రైబ్లు అయితే పెరుగుతారు. ఇంకా వాచ్ అవర్ పెరగాలంటే మనం ఫుల్ వీడియో ఫుల్ వీడియో ఎలా పెట్టాలంటే మనం కనీసం టెన్ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ అన్నా ఉండాలండి మనకి ఫుల్ వీడియో. ఇంకా అప్పుడు అప్పుడు ఫుల్ వీడియో అంత ఉంటేనే, అంత లాంగ్ ఉంటేనే మనకి చూసే వాళ్ళని బట్టి వాచ్ అవర్స్ అయితే పెరుగుతాయండి. ఇప్పుడు టెన్ మినిట్స్ వీడియో ఉందనుకోండి, అలా ఒక పది మంది చూసారనుకోండి ఆ వీడియోని, అప్పుడు మనకి టైం పది మంది ఈ పది నిమిషాలు వీడియో చూసారంటే అప్పుడు మనకి ఎంత అవుతుంది, వంద నిమిషాలు అవుతుంది. వంద నిమిషాలు అంటే గంటన్నర అవుతుంది కదండి. అలా అలా పది మందిని చూసిన వీడియోకి ఒక ఒక పది మందిని చూసిన వీడియో పది నిమిషాల వీడియో గంటన్నర అవుతుంది కాబట్టి అలా ఆ వీడియోనే ఎక్కువ వైరల్ అయిందనుకోండి, ఇంకా వాచ్ అవర్ మనకి ఫుల్గా three three thousand watch hours అయితే వచ్చేస్తారు. కాకపోతే మనకి ఆ ఫుల్ వీడియోలో మంచి కంటెంట్ అనేది ఒకటి ఉండాలండి. ఇంకా జనాన్ని అట్రాక్షన్ చేసే వీడియో అయితే ఉండాలి. ఇంకా అలా మంచి జనానికి ఇది మనం మనకి తెలిస్తే మనకు ఉపయోగపడిద్ది అనేలా కూడా ఆ వీడియో మనం మీరు తీసుకోండి. మెయిన్ పాయింట్ అదండి. వీడియో తీసామంటే ఇంకా ఎలా పడితే అలా కాకుండా మెయిన్ ఇప్పుడు ఆ వీడియో తీస్తున్నామంటే దాంట్లో జనానికి ఏదైనా మంచి ఉందా లేదా అని చెప్పి చూసి తీస్తే ఆ వీడియోని చూసేస్తారు. ఇప్పుడు వీడియో తీసి పెట్టామంటే ఇంకా అలా ఓపెన్ చేసి దాన్ని వదిలేశారంటే ఇంకా అది మనకి ఆ వీడియో కింద యూస్ అయితే పడతాయి. కాకపోతే వాచ్ అవర్స్ అయితే కలవండి, ఎందుకంటే వీడియోని ఫుల్గా చూసేయాలి. ఇప్పుడు మనం పెట్టిన టెన్ మినిట్స్ వీడియోని జనం అయితే ఫుల్గా ఆ టెన్ మినిట్స్ కూడా చూస్తేనే ఇంకా మనకు వాచ్ అవర్స్ అయితే కలుస్తుంది. ఇంకా వాళ్ళు ఓపెన్ చేసి వదిలేసినా కూడా మనకు వాచ్ అవర్స్ అయితే కలవదండి. ఇంకా అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా అలా మనం ఇంకా వీడియోస్ తీస్తుంటాం కదండి, వీడియోస్ తీసినప్పుడు వ్యూస్ రాలేదని మీరైతే బాధపడొద్దు. ఇంకా అలా తీస్తూనే ఉంటే ఏదో ఒక టయానికి మనకు కూడా సక్సెస్ వస్తుంది కదండి. ఇప్పుడు మనం ఏదైనా వ్యాపారం చేస్తుంటాం, చెయ్యంగానే దానిలో మనం సక్సెస్ అవ్వలేం కదా, ఇది కూడా అంతేనండి. ఇంకా అందుకే మీరు ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకా మనం ఇంకా దీన్ని రాలేదు అని చెప్పి మీరు డిసప్పాయింట్ అయితే అవ్వకుండా ఇంకా ప్రతిరోజు కూడా డైలీ ఏదో ఒక వీడియో పెడుతూ ఉండండి. ఇంకా అలా కామెడీ కూడా కొంతమంది కామెడీ కూడా తీసుకుంటుంటారు. ఇంకా వేరే వాళ్ళు చేసిన కామెడీస్ అయితే ఉంటాయి కదండి, దాన్ని దాన్ని కూడా మనం వాయిస్ వాయిస్ వాళ్ళ వాయిస్తో మనం యాక్షన్ ఇచ్చుకుంటా ఆ కామెడీ కూడా చేసి చూపించినా కూడా జనం అట్రాక్షన్ అయ్యి వాటికి కూడా సబ్స్క్రైబ్ అయితే పెరుగుతారు. కాకపోతే మన దీంట్లో మనకి మెయిన్ థింక్ ఏంటంటే మన ఓన్గా ఓన్ కంటెంట్ ఓన్ వాయిస్ ఇస్తే మాత్రం యూట్యూబ్లో త్వరగా సక్సెస్ అయితే అవుతారండి. ఎందుకంటే వేరే వాళ్ళ వాయిస్ యూస్ యూస్ చేసుకుంటే మనం త్వరగా ఇది అవ్వలేము. మన ఓన్ వాయిస్ మన ఓన్ కంటెంట్ ఈ రెండు ఉంటే మాత్రం యూట్యూబ్లో త్వరగా సక్సెస్ అవుతారండి. ఈ రెండు ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఇంకోటి ఏంటంటే మనకి ఈ యూట్యూబే ఇంకా మనం ప్రతి
ఇంకా అలా జీవనాలు అవ్వకూడదండి. వేరే జాబ్ అనేది ఒకటి ఉండాలి. ఇంకా పార్ట్ టైం జాబ్ లాగా ఇది ఉండాలండి. మీరు వేరే జాబ్ చేసుకుంటూ ఉండాలి. పార్ట్ టైం జాబ్ లాగా ఇది ఇది ఉండాలి. మీరు ఏదో ఒక టైంలో వీడియోస్ తీసుకుని అప్లోడ్ చేసుకునేటట్టుగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ మన వీడియోస్ తీయటానికి ఒక స్టాండ్ అయితే అవసరపడుతుందండి. ఇంకా పద్దాక వేరే వాళ్ళు ఫోన్ పట్టుకొని మన వీడియోస్ అయితే తీయలేరు కదా, అందుకే మనకు ఒక స్టాండ్ అయితే ఉంటే కొంచెం మనం ఎదర పెట్టుకొని వీడియోస్ తీసుకోవటానికి అయితే బాగుంటుంది. మీరు ఇప్పుడే ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే ఇంకా బోల్డ్ డబ్బులు పెట్టేసేసి వేరే వేరుగా ఏమీ కొనవసరం లేదండి. ఇంకా మనకి రెండు వందల యాభై రూపాయలు పెడితే స్టాండ్ అనేది వస్తుంది. ఇంకా అదొక్కటి తెచ్చుకుంటే సరిపోతుందండి. ఆ స్టాండ్ ముందు పెట్టుకొని మనం వీడియోస్ అయితే తీసుకోవచ్చు. ఇంకా అలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇంకా స్టార్ట్ చేసుకోవచ్చండి. మీకు ఇంకేమైనా డౌట్స్ డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యూట్యూబ్ గురించి ఇంకా చాలా టిప్స్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటానండి. ఇంకా మా వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ఇలా మీరు లైక్ చేస్తే, కొంతమందికి షేర్ చేస్తే కొంతమందికి చాలా ఉపయోగం అయితే పడుతుంటుందండి. ఎందుకంటే యూట్యూబ్ గురించి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదండి. కొంతమందికి అసలు ఏం తెలియకుండా కూడా వీడియోస్ తీస్తుంటారు. అలా ఇలాంటి వీడియోస్ అయితే మీరు చూసుకుంటూ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు ఏ ఇబ్బంది అయితే ఏమి ఉండదండి. యూట్యూబ్ ఛానల్లో మీరు సక్సెస్ అవుతారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇలా సక్సెస్ అవుతూనే ఉంటారు. ఇలా సక్సెస్ అవ్వాలని కూడా మీరు చూసే జనాలందరూ కూడా ఇలా యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకి సపోర్ట్ అయితే ఇవ్వండి.
ఈ జనాల సపోర్ట్ లేకపోతే
లేకపోతే యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం చాలా కష్టం అండి. ఇంకా నాకు ఇలా సపోర్ట్ ఉండబట్టే నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను.